మన ప్రాంతంకి సంబంధించి, ముఖ్యంగా బీటీపీకి సంబంధించి చంద్రబాబు నాయుడు అంత పెద్ద బహిరంగ సభలో ప్రకటించడం నిజంగా మనందరికి కూడా చాలా సంతోషకరం.
జిల్లాకు వచ్చినప్పుడు నాకు కొన్ని విషయాలు చెప్పారు. భైరవాని తిప్ప ఎత్తిపోతల ప్రాజెక్ట్ని ఈ సంవత్సరమే ఫోకస్ చేస్తాం.
ఎందుకంటే బీటీపీ అనేది ఇక్కడ మనకు ఒక జీవనాడి. నూట పద్నాలుగు చెరువులకు నీళ్లు ఎప్పుడైతే ఇవ్వగలుగుతామో ప్రజలందరూ ఆనందంగా ఉంటారనేది మన ముఖ్యమంత్రి గారికి బాగా తెలుసు కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రకటించారు. మనం ఒకటి గమనించాలి, పద్నాలుగు ప్రాంతాల్లో మన జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో పద్నాలుగు నియోజకవర్గాలు ఉంటే పదమూడు చోట్ల ఏదో రకంగా నీళ్లు వస్తున్నాయి. అవి హెచ్ఎల్సీ కావచ్చు, హెచ్ఎన్ఎస్ఎస్ నీళ్లు కావచ్చు, ఏదైనా కూడా నీళ్లు వస్తున్నాయి. ఒక్క నీటి చుక్క లేని ప్రాంతం ఏదైనా ఉందంటే అది మన కళ్యాణదుర్గ ప్రాంతమే అని తెలియజేయాలి. అలాంటి విషయాన్ని మేము ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ ప్రాంతం మాకు చాలా ఇబ్బంది ఉంది, బీటీపీని త్వరగా పూర్తి చేయాలని చెప్తే ఖచ్చితంగా చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకొక విషయం ఏమంటే థర్టీ సిక్స్ బి అనేది కూడా మన ప్రాంతానికి అత్యవసరం. అది థర్టీ సిక్స్ బి కూడా పదహైదు వేల ఎకరాల ఆయకట్టుకు దానికి ఉంది. అది వస్తే కూడా చాలా వరకు కూడా మనకు సంబంధించి చాలా బ్రహ్మసముద్రం మండలం, ఇట్లా సెట్టూరు మండలానికి కూడా, మన చాపిరి రూరల్కి కూడా అన్ని రకాలకు కూడా అది కూడా ఉపయోగపడుతుంది. అది కూడా మన అదృష్టం. అది కూడా నిన్న ప్రకటించారు, ఫోకస్ చేస్తామని కూడా చెప్పారు. థర్టీ సిక్స్ బి గురించి కూడా ఆయన చెప్పడం కూడా చాలా సంతోషాన్ని ఇచ్చింది.